నమస్కారం, Telugu Muchatlu వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రీతి. ప్రజలే తిరుగుబాటు చేయాలి. వర్షంలోనే వేలాది మందితో నిరసన ర్యాలీ. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ల పిలుపు. ప్రజలకు మాయమాటలు చెప్పి అధికారం రాగానే సుమారు 15,000 కోట్ల విద్యుత్ ఛార్జీలు వసూలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబుపై ప్రజలు తిరుగుబాటు చేయాలని ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిలు పిలుపునిచ్చారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు పట్టణంలో విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ ర్యాలీ చేపట్టారు. ర్యాలీలో మాజీ మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్ప కలిసి వేలాది మందితో నిరసన ర్యాలీ నిర్వహించారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి, అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడ నుంచి ర్యాలీగా పిఎల్ఆర్ రోడ్డులో కోర్టు వద్ద గల విద్యుత్ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ శ్రీనివాసులకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ 6 నెలల్లో 2 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలను మోసగించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని ఆరోపించారు. రాష్ట్రంలో కొన్ని గ్రామాలైన అమరావతి పరిసర ప్రాంతాల అభివృద్ధికి మాత్రమే 1,00,000 కోట్లకు పైన ఖర్చు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రం అంటే గ్రామాలే కాదు, రాష్ట్రమంతా అనే విషయాన్ని ముఖ్యమంత్రి గుర్తించాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదని ఎంపీ మండిపడ్డారు. ప్రజా సమస్యలపై వైఎస్ఆర్సీపీ పోరాడుతుందని స్పష్టం చేశారు. ప్రభుత్వంపై ప్రజా ఉద్యమం రావాలని, లేకపోతే చంద్రబాబు పాలన ఇలాగే కొనసాగుతుందని ఎంపీ మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో MPP Akkisani Bhaskar Reddy, municipal chairman Aleem Basha, YSRCP రాష్ట్ర కార్యదర్శులు నాగభూషణం, బైరెడ్డిపల్లి రెడ్డప్ప, రెడ్డీశ్వర్ రెడ్డి, ముడా మాజీ చైర్మన్ వెంకటరెడ్డి యాదవ్, సీమ జిల్లాల మైనారిటీ సెల్ ఇన్ఛార్జ్ ఫక్రుద్దీన్ షరీఫ్, మాజీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అమ్ము, వైఎస్ఆర్సీపీ నాయకుల జయరామిరెడ్డి, అమరేంద్ర, త్యాగరాజు, చంద్రారెడ్డి యాదవ్, అమర్నాథ్ రెడ్డి, రాజేష్, సురేష్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ కూడా పెన్షను, ఎక్కడైనా విద్యుత్ ఛార్జీలు ఎక్కువ అనిపిస్తే తగ్గిస్తానని చెప్పి ఊరు ఊరు తిరిగి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎలక్షన్ల తర్వాత ఓట్లు వేసేసారు, అధికారంలోకి వచ్చామని చెప్పి ఈరోజు వచ్చిన 6 నెలల లోపునే 2 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దాదాపు 15,000 కోట్ల భారం ప్రజలపైన వేయడం జరిగింది. ఇదే కాదు, చెప్పిన ఏ హామీ కూడా ఈరోజు నెరవేర్చని పరిస్థితి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల తరఫున పోరాడుతుంది. ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజలు గలం విప్పకపోతే, ప్రజలు వాళ్లకు ఈరోజు జరిగే ఇబ్బందులు కానీ మాట్లాడకపోతే ఇదే పందాలో ఇంకా కూడా అనేక భారాలు ప్రజల పైన మోసే పరిస్థితి ఉంటుంది. విపరీతమైన బాధుడితో ఈరోజు ప్రజల్ని ఈరోజు పీల్చి పిప్పి చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. కేవలం కొన్ని గ్రామాలే రాష్ట్రం అనే విధంగా ఈరోజు వ్యవహరిస్తా ఉన్నారు. అమరావతి అనే కొన్ని గ్రామాలకే ఈరోజు 70,000 80,000 కోట్లు ఇప్పటికే అప్పు చేశారు. దాదాపు 1,00,000 కోట్ల పైన ఖర్చు పెట్టాలని ట్రై చేస్తా ఉన్నారు. మిగతా ప్రాంతం కూడా ఆంధ్ర రాష్ట్రం అనేది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం! పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం! మిథున్ రెడ్డి గారి నాయకత్వం!
జై జగన్! జై జగన్! జై జగన్! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం! దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం! దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం!
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే! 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 పెంచిన విద్యుత్ ఛార్జీలు
ఆయన కిందికి రమ్మని ఆఫీస్కి వద్దాం.